ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. మార్గశిర మాసము లక్ష్మీవార వ్రతము. గురువారం రోజుల్లో మనం లక్ష్మీవార వ్రతం చేసుకోవాలని ముందుగా గణపతి పూజించి తర్వాత మహా శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని అష్టోత్తరాలతో పూజ చేసి తర్వాత మనం కథను చదువుకోవాలండి. ఆ కథ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. చదవలేని వారు ఈ వీడియోలో కథని విని అక్షంతలు జల్లుకోవచ్చండి. పూర్వకాలంలో సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనంలో కన్నతల్లి కాలం చేసి తరువాత తన తండ్రి వేరొక వివాహం చేసుకొనెను. వచ్చిన ఆ సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తాను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండెను. ఇంటి పనులు చేయుచు మరియు శిశువుతో కష్టపడుతున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పిరి. ఆ మాట వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్న తల్లి వలె భావించి నిత్యము పూజించుచుండెను. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేయుచుండెను. కొంతకాలమునకు సుశీలకు యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకునిచ్చి వివాహం చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతనా పుట్టింటన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెడలిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూచి ఆశ్చర్యపడుచు తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచుండిరి. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారని తెలియవచ్చినది. వారికి సహాయం చేయదలిచి తన భర్తను అడగగా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముడిని పిలిపించి ఒక కర్రను జోలె కట్టి ఆ జోలెయందు బంగారు నాణ్యములు పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేసెను. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకొని చూసుకొనిన బంగారు నాణ్యములు గల జోలె కర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనము చేసినారని గ్రహించి బాధతో తన ఇంటికి వెళ్ళిపోయెను. తరువాత కొంతకాలంలో ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తన బంగారు నాణ్యముల జోలెను పోగొట్టుకుని విషయము చెప్పి దుఃఖించెను. అంతా సుశీల దిగులు చెందకుమని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పుల జోడు నిండా వరాహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాక తిరుగు ప్రయాణముకు ఒక కుక్క వరాహాలు గల అతని చెప్పును నోట కరుచుకొని పారిపోయెను. మరలా దుఃఖించుచు ఇంటికి చేరెను. కొంతకాలము తరువాత సుశీలకు ఈ విషయము కూడా తెలియవచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం ఒక చోట కూర్చుని సద్దిని తినుచుండగా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయను దొంగతనం చేసి పారిపోయెను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండగా తన పుట్టింటి వారిని చూడవలెనన్న కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయమును తెలుసుకుని విచారించెను.
తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలెను అని తీవ్రంగా ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగ కలుగగలవని గ్రహించి తన సవతి తల్లిచే శ్రీ మహాలక్ష్మి వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తింటి వారిని తీసుకుని వెళ్ళింది. ఇంతలో మార్గశిర మాసము ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చినది. నియమ నిష్టలతో సాయంకాలమున శ్రీ మహాలక్ష్మికి పూజ చేయవలసి ఉన్నది. కాన ఆ రోజు ఏమీనూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనము పెడుతూ ఆకలికి తట్టుకొనలేక తను కూడా చద్దన్నము తినెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్మీవారం చేసేదమని సుశీల చెప్పెదను. రెండవ లక్ష్మీవారపు సాయంత్రము ఆ సవతి తల్లి స్నానం చేసుకుని తలకు నూనె రాసుకొనెను. అది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారం చేసేద్దామని సుశీల చెప్పెను. మూడవ లక్ష్మీవారపు సాయంత్రము ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తను కూడా తలదువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల విచారించెను. మరుసటి లక్ష్మీవారం తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలచి ఆమెను ఒక గృహమున కూర్చుండపెట్టి బయట గడివేసెను. కాసేపటికి అక్కడకు పిల్లలు ఆడుకొనుచు వచ్చి అరటిపండు తిని తొక్కలను ఆ గృహద్వారము వద్ద వేసిరి. ఆకలి తట్టుకొనలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. విషయము తెలిసిన సుశీల బాధపడి ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసము వెడలిపోయిన మంచి అవకాశము చేజారిపోగలదని గ్రహించి ఈసారి ఎటులనైనా తన సవతి తల్లి పూజ చేయించవలెనని పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము కలగకుండా జాగ్రత్త పడినది. ఆనాటి సాయంత్రము తనతో పాటు తన సవితి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజానంతరము ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించినది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగగా ఆ మహాలక్ష్మి, ఓ సుశీల, నీవు చిన్నతనమున నువ్వు నా పూజ చేయునప్పుడు ఈ సవతి ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టినది. ఆ దోషము వల్లనే నేను ఆమె నివేదనను స్వీకరింపలేను అని చెప్పెను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపుమని ప్రార్థించగా అటులే అని అమ్మవారు పలికి నివేదనను స్వీకరించి వారిరువుర ఇంటా సుఖ సంపదలు వృద్ధి చెందగలరని వరమునిచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమంగా వృద్ధి చెందసాగెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసమున ఐదు వారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తన విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదనము చేయుచు వారిరువురు కుటుంబములో సుఖ సంతోషాలతో ఆనందముగా నుండిరి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ విధంగా గురువారం రోజుల్లో మార్గశిర మాసములో లక్ష్మీ వ్రతమును చేసి ఈ కథ చదువుకుని అక్షంతలు వేసుకుని అమ్మవారికి నివేదన సమర్పించి అందరూ లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులు కండి. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓం నమో శ్రీమాత్రే నమః. ఓం శ్రీ.